karimnagar, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ పట్టభద్రుల కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గెలుపు సామాజిక న్యాయం, రాజ్యాంగ స్ఫూర్తికి విజయమని పీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి, రాష్ట్ర గ్రంథాలయ చైర్మన్ రియాజ్ అన్నారు. నేడు karimnagarలోని ప్రెస్ క్లబ్ లో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ న్యాయం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమన్నారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం తెలంగాణలో సువర్ణ అక్షరాలతో మేమెంతో మాకు అంతా అనే కుల గణన కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేసిందన్నారు. ఎస్సీ వర్గీకరణ ఆచరణలోకి తెచ్చి ముస్లిం రిజర్వేషన్ కు చట్టబద్ధత తీసుకొచ్చిందన్నారు. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో చారిత్రాత్మక ఘనత సాధించింది తెలంగాణలోని కాంగ్రెస్ ప్రభుత్వమేనన్నారు. తెలంగాణలో సామాజిక స్వేచ్ఛ, స్వాతంత్ర్యాన్ని తీసుకొచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన కొనసాగిస్తుందన్నారు. నిరుద్యోగులు, మేధావులు, పట్టభద్రులు, ప్రజాస్వామ్యవాదులు కాంగ్రెస్ గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు. ఆయన వెంట శ్రీకృష్ణ, అజీబ్ తదితరులున్నారు.
మిత్రులారా, నేను డాక్టర్ రియాజ్, రాష్ట్ర గ్రంథాలయ పరిషత్ చైర్మన్ను, అలాగే కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర manifesto committee member, Congress party జాతీయ manifesto national manifesto committee member. నాతో పాటుగా ఈ ప్రెస్ మీట్లో నా మిత్రులు, ప్రజా సంఘాల నుంచి రిప్రజెంట్ చేస్తున్న శ్రీకృష్ణ గారు, యూత్ కాంగ్రెస్ నాయకులు అజీం గారు, నరేందర్ గారు, అట్లాగే వివిధ ఆర్గనైజేషన్ నుంచి కాంగ్రెస్ పార్టీలో ప్రాతినిధ్యం వహిస్తున్న అజీం గారు, శుక్రుద్దీన్ గారు, అట్లాగే మా యూత్ కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు కమరుద్దీన్ గారు నాతో కలిసి ఈ ప్రెస్ మీట్లో ఉన్నారు. మిత్రులారా, భారత రాజ్యాంగం భారత ప్రజానీకానికి సామాజిక న్యాయాన్ని, ఆర్థిక న్యాయాన్ని, రాజకీయ న్యాయాన్ని వాగ్దానం చేసింది. సామాజిక న్యాయం సాధించబడకుండా ఆర్థిక న్యాయాన్ని కానీ రాజకీయ న్యాయాన్ని కానీ ప్రజలకు అందజేయడం సాధ్యం కాదు. ఆ నేపథ్యంలోనే భారత చరిత్రలో కొత్త ఇతిహాసాన్ని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, మా ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో సువర్ణ అక్షరాలతోటి ఈరోజు లిఖించింది. ప్రధానంగా మేమెంతో మాకంతా అనే ఒక ప్రజాస్వామ్య నినాదం ఏదైతుందో ఆ నినాదాన్ని ఆచరణలో తీసుకొచ్చే క్రమంలో భాగంగానే మేము ఈరోజు కుల గణనను దిగ్విజయంగా చేశాం. ఆ రూపంలోనే షెడ్యూల్ కులాలకు సంబంధించిన వర్గీకరణ చేసి ఎవరికి చెందాల్సిన వాటా వారికి చెందడమే న్యాయమనే డిక్షనరీ సూత్రం ఏదైతుందో దాన్ని ఆచరణలో తీసుకొచ్చాం. అదేవిధంగా ముస్లిం రిజర్వేషన్లకి ఈరోజు వెనుకబడిన ముస్లింల యొక్క జనాభాను గుర్తించి ఆ ముస్లిం రిజర్వేషన్ని మేము చట్టబద్ధత తీసుకొచ్చాం. బహుశా భారతదేశంలో ఈరోజు ఉనికిలో ఉన్న ఇరవై ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఈ చారిత్రక ఘనతను విజయ రూపంలో తీసుకొచ్చి ఈ స్వప్నాన్ని ఫలవంతం చేసిన ఘనత రేవంత్ రెడ్డి గారి సర్కార్దే. ఈ నేపథ్యంలోనే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రధానంగా నిరుద్యోగులు, యువకులు, విద్యార్థుల ప్రేమతోటి వాళ్ళ సపోర్ట్ తోటి ఈరోజు ఏర్పడింది. నేను ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఉద్యమ నాయకుడిగా బస్సు యాత్రను నిర్వహించి తొంభై నియోజకవర్గాల్లో నిరుద్యోగులు న్యాయం చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే, అధికారంలోకి వస్తే మా మొదటి సంతకం దాని మీదే పెడతామనే దాంతో తొంభై నియోజకవర్గాల్లో దిగ్విజయంగా మేము బస్సు యాత్ర నిర్వహించాం. karimnagar నేపథ్యంలో ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్, karimnagar వేదికగానే ఇక్కడ మేము వచ్చినప్పుడు జర్నలిస్ట్ మిత్రులు, ప్రజాస్వామ్యవాదులు మా బస్సు యాత్రకి జైజేలు పలికారు. మాకు ఆ ఫలితాలు కూడా వచ్చాయి. ఆ నేపథ్యంలోనే మేము అధికారంలో రాగానే వెంటనే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేశాం. మేము అధికారంలో రాగానే వెంటనే డిఎస్సికి సంబంధించిన అదనపు పోస్టులు మంజూరు చేసి అంతకుముందు ప్రభుత్వం ఐదు వేల ప్రకటన చేస్తే మేము దానికి ఆరు వేల ఐదు వందలు కలిపి పదకొండు వేల పైచీలకు డిఎస్సి ఉద్యోగాలను మేము దిగ్విజయంగా తీసుకొచ్చాం. లీకేజీలు, ప్యాకేజీలతో విద్యార్థుల జీవితాలను డ్యామేజ్ చేసిన పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క పాత కమిటీ ఏదైతుందో దాన్ని పూర్తిగా తీసేసి మేము కొత్త బాడీని ఏర్పాటు చేశాం. ఈరోజు బుర్రా వెంకటేశం గారు దానికి చైర్మన్గా ఉన్నారు. ఒక అద్భుతమైన కమిటీ ఈరోజు అతి త్వరలోనే గ్రూప్ వన్ రిజల్ట్ అనౌన్స్ చేయబోతున్నాం. త్వరలోనే గ్రూప్ రిజల్ట్, దాని తర్వాత గ్రూప్ టూ రిజల్ట్ అనౌన్స్ అవుతుంది, దాని తర్వాత గ్రూప్ త్రీ రిజల్ట్ అనౌన్స్ అవుతుంది. పదివేలకు పైగా గ్రూప్ ఫోర్కి సంబంధించిన రిజల్ట్ని అనౌన్స్ చేసి ఉద్యోగాలను తీసుకొచ్చాం. డిఎస్సి కోసం డిఓలను మేము ఆదేశించాం, ఎక్కడెక్కడ ఖాళీలు ఉన్నాయి ఆ ఖాళీల వివరాలు పంపమని చెప్పేసి. ఈ ప్రభుత్వం నిరుద్యోగుల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ఉద్యోగార్థుల ప్రభుత్వం, ఈ ప్రభుత్వం ప్రజాస్వామ్యవాదుల ప్రభుత్వం. ఆ రోజు మేము ఏదైతే స్వేచ్ఛా స్వతంత్రాలు ఇక్కడ ఉంటాయని చెప్పామో దాని నిదర్శనంగానే మేము అధికారం రాగానే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం మొట్టమొదటిసారిగా గడి గోడల మీద ఉన్న బ్యారికేడ్స్ తొలగించి విసిరి అవతల పారేశాం. ఒకప్పుడు ప్రపంచంలో విప్లవాలు ఎట్లయితే నియంత్రణకు వ్యతిరేకంగా అద్భుతంగా వర్ధిల్లాయో ఆ నాడుని తీసుకొచ్చేస్తూ తెలంగాణ సమాజం ఏదైతుందో ఆ తెలంగాణ సమాజం యొక్క స్వేచ్ఛ స్వతంత్రాలు ఇచ్చాం మేము. గద్దర్ అవార్డుల పేరు మీద ఈరోజు తెలంగాణ భాషా సంస్కృతిని ఈరోజు ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేశాం. ఇరుసుల్లాగా పనిచేశారో వాళ్ళందరి మద్దతును మేము కోరుకుంటున్నాం. మీ ద్వారా నిరుద్యోగులకి, విద్యార్థులకి, పట్టభద్రులకి, ప్రజాస్వామ్యవాదులకి, తెలంగాణ ఉద్యమకారులకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఈరోజు ప్రజల కోసం పనిచేస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఈరోజు మేమెంతో మాకంతనే స్లోగన్ రాహుల్ గాంధీ గారి స్ఫూర్తి, మల్లికార్జున్ ఖార్గే గారి స్ఫూర్తితో మేము ముందుకొచ్చాం. మమ్మల్ని దీవించండి. నరేందర్ రెడ్డి గారి గెలుపు రేవంత్ రెడ్డి గారి గెలుపు, నరేందర్ రెడ్డి గారి గెలుపు సామాజిక న్యాయం గెలుపు, నరేందర్ రెడ్డి గారి గెలుపు రాజ్యాంగ స్ఫూర్తి గెలుపుగా భావిస్తూ బ్యాలెట్ పేపర్లో రెండో నెంబర్పై మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాల్సిందిగా మీ ద్వారా మేము ప్రజానికానికి, ప్రధానంగా పట్టభద్రులకి విజ్ఞప్తి చేస్తున్నాం. నేను రియాజ్, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి మరియు రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్.